ంజాశంకర్ సినిమా ఉందా సార్ అసలుకి ఈ మధ్యనే తెలంగాణ పోలీస్ నుంచి కొంత నోటీసులు రావడం జరిగింది అదే అన్న దానిపైన టైటిల్ చేంజ్ లేకపోతే చేసే వినడం అది చూడడం అయితే తెలుగు త్రీ సిక్స్టీ డాట్ కామ్లో ఇది ఒక ఆర్టికల్ చూసాయండి సినిమా సెలవు అయిపోయిందని చెప్పి సో దాని తర్వాత నాకైతే ఇన్ఫర్మేషన్ లేదండి మీకేమో తెలిసా అంటే నాకు అసలు సెలవు అయింది కూడా అది ఆర్టికల్ ద్వారా తెలిసింది దాకా తెలియదు సో మీ నుంచి ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి ఉందా లేదా అని అంటే డ్రగ్స్ కంట్రోల్ నుంచి అయితే నోటీసులు వచ్చాయి కదా మొత్తం అస్సలు సార్ ఐ స్వేట్ గా నాకు అసలు ఏ ఇన్ఫర్మేషన్ లేదండి నాకు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ తెలుగు త్రీ సిక్స్టీ గ్రేటర్ ఆంధ్ర డాట్ కామ్ ఇంకా మిర్చి డాట్ కామ్ మిర్చి న్యూసా అది సంథింగ్ అందరూ వాళ్ళు ఇచ్చేదే నాకైతే ఏ ఇన్ఫర్మేషన్ లేదండి చెప్పే మీరు చెప్పాలి ఇంకోటి ఏదో వెబ్సైట్ ఉంది అది బాక్స్ ఆఫీస్ డాట్ కామ్ ఇట్లాంటి వాటి నుంచి నాకు వస్తాయి ఇన్ఫర్మేషన్ నాకైతే తెలియదు నాకు ఎవరో లింక్ పంపిస్తారు వాళ్ళు చూసి ఓ అవునా సినిమా అయిపోయిందా సినిమా సినిమా స్టార్ట్ అయిందా అని చెప్పి తెలుస్తుంది అంతే అంటే మరి చేస్తున్నారా నెక్స్ట్ మరి ఆ ప్రాజెక్ట్ ఏమో సార్ నాకు తెలిస్తే సినిమా ఉందా లేదా తెలియదు మీరు చెప్పాలి మీకు బాగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఇప్పుడు రాజేష్ గారు ట్వీట్ చేశారు చిత్ర రేటు ఉందని ఆయన ఆయన వల్లే సినిమా చేయట్లేదు నేను కేవలం ఆయన ఒక్క ట్వీట్ వల్లే సినిమా చేయట్లేదు సో థ్యాంక్ యూ సో మచ్ సార్ నా బా నా భారం తగ్గించాయి మీరు సో అదండి